ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనము. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. హల్లెలూయా. దేవుడు ఈరోజు సెలవిస్తా ఉన్నటువంటి మాట, నీ తండ్రి ఏదైతే ఉపదేశం చేస్తా ఉన్నాడో, హల్లెలూయా, నీ తండ్రి మంచి పద్ధతిలో ఉన్నట్లయితే, మంచిగా ఉన్నట్లయితే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఆ తండ్రి చెప్పేటువంటి మాటలు నేను తృణీకరించవద్దు అనేసి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈ లోకపు తండ్రి అనేసి మనం ఇక్కడ ఉన్నటువంటి వారికి పేరు పెట్టకూడదు, కానీ పరలోకమందున్నటువంటి తండ్రి మాటను బట్టి నువ్వేం చేయాలి అంటే ప్రతి దినము కూడా నడుచుకోవాలి అనేసి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. నీ తల్లి ముదిమి యందు, హల్లెలూయా, వారు ముసలివారు అవుతా ఉంటారు. ఈరోజు చాలా మంది మనం చూస్తా ఉన్నట్లయితే అనేక మందిని అనాథాశ్రమాలలో వదిలిపెడతా ఉన్నారు. హల్లెలూయా. అయితే దేవుడు సెలవిస్తా ఉన్నటువంటి మాట, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించువాడు దీర్ఘాయువుడైతాడు అనేసి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. నీ తండ్రి ఎవరైతే పరలోకము నుండి మాట్లాడుతూ ఉన్నాడో, నీ తండ్రి ఏదైతే ఉపదేశం నీకు ఇస్తా ఉన్నాడో ఆ ఉపదేశాన్ని నువ్వు త్రోసివేయక దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి అనేసి దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ తల్లిని తండ్రిని ఎటు రీతిగా నువ్వు చూసుకుంటానే ఉన్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె. హల్లెలూయా. ఈరోజు నీ తండ్రిని తల్లిని రోడ్డు పాలు చేస్తానే ఉన్నావా? నిన్ను కనినటువంటి తండ్రిని తల్లిని ఈరోజు ఎలా మాట్లాడుతానే ఉన్నావు, ఎలా చీదరిస్తానే ఉన్నావు నువ్వు? హల్లెలూయా. ఈరోజు ప్రేమతో ప్రేమించాల్సినటువంటి నీవు ఒక క్రైస్తవునిగా, దేవుని నమ్మినటువంటి బిడ్డగా నీ తల్లిని తండ్రిని సన్మానిస్తూనే ఉన్నావా? లేకపోతే లోకంలో ఇష్టానుసారంగా వారి మీద కొట్టడము కానీ వారిని తన్నడము కానీ ఇలాంటి పరిస్థితుల మధ్య నువ్వు జీవిస్తానే ఉన్నావా? నీ తల్లిని తండ్రిని అనాథాశ్రమాలలో వదిలిపెడతానే ఉన్నావా? నీ తండ్రి మాటని నీ యొక్క తల్లి మాటని నువ్వు వింటూనే ఉన్నావా? వారు కొంతమంది మనం చూస్తూ ఉన్నట్లయితే తల్లిని తండ్రిని యూట్యూబ్లో ఫేస్బుక్లో చూస్తూ ఉంటాం, ఇద్దరిని వెక్కించుకొని వెళ్ళి రోడ్ల మీద వదిలిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక పెద్ద ఆయన అండి, నా కల్లారా నేను చూశాను. అతనికి వాయు వచ్చిందంట, కాలికి పచ్చికొత్త వాయి. అతనికి డబ్బులు పెట్టలేక పెట్టలేక తీసుకువెళ్ళి గంగమ్మ గుడి అనేసి ఉంది ప్రొద్దుటూరులో, ఆ ప్రాంతంలో వదిలిపెట్టేశారు. ఎంతో బాధ, ఆయన ఏడుస్తూ ఉన్నాడు. నేను పిల్లప్పటి నుంచి కానీ నా బిడ్డల్ని నేను పోషించి అప్పులు చేసి అది చేసి ఇది చేసి నా బిడ్డల్ని పోషించి ఉంటే ఈరోజు రాష్ట్రకి నా గతి ఈ ఈగల మధ్య ఇక దోమల మధ్య బ్రతుకుతున్నానయ్యా అనేసి కన్నీరు కారుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీవు కూడా జ్ఞాపకం చేసుకో, నీ తల్లిని నీ తండ్రిని సన్మానిస్తూనే ఉన్నావా? నీ తండ్రిని తల్లి చెప్పు బోధన వింటూనే ఉన్నావా? ఈరోజు జన్మనిచ్చి అనేకమైనటువంటి కష్టాలు పడి వారు నిన్ను పోషించి ఉంటే నువ్వు ఎట్టి రీతిలో జీవిస్తూ ఉన్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.
హల్లెలూయా. అయితే దేవుడు సెలవిస్తా ఉన్నటువంటి మాట, దేవుని మాటను ఎప్పుడైతే నువ్వు వింటావో, దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు చదువుతావో, హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏది అంటే, నువ్వు బైబిల్ చదువుతా ఉన్నట్లయితే, దేవుని వాక్యాన్ని చదువుతా ఉన్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ప్రతిదినం ప్రతి బిడ్డతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మంచి రీతిలో పరిశుద్ధమైనటువంటి జీవితం కలిగి జీవించాలి అనేసి ఆశపడతా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎట్టి పరిస్థితుల మధ్య జీవిస్తున్నావో, యేసుక్రీస్తు వారి ప్రభుల వారికి సాక్షికరముగానే జీవిస్తున్నావో, లేకపోతే విరుద్ధమైనటువంటి పనులు కలిగి జీవిస్తున్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె. హల్లెలూయా. నీ తల్లిని తండ్రిని సన్మానించేవాడు దీర్ఘాయుడు అవుతాడనేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. అటు రీతైనటువంటి దీర్ఘాయువు ప్రతి బిడ్డ మీద కుమ్మరించబడును గాక. ఆమేన్. దేవుడి వాక్యమును దీవించును గాక.